నీవు అవిశ్వాసపడకుండా ఉంటావో అంతవరకు దేవుడు నిన్ను దీవించునని నేను నమ్ముతున్నాను.
Disbelieve it would be a, a, a sin for you to disbelieve.
ఎప్పుడు నీవు అపనమ్మక పడకూడదని పాపమవుతుంది అపనమ్మక పడితే.
After God has sent
దేవుడు ఆయన కుమారుని పంపిన తర్వాత ఆయన ఇప్పుడు పలికిన దాన్ని నెరవేర్చెను.
and has performed this thing that he speaks of now, and has done all these signs, and you have sent his Bible, sent his preachers, sent his gifts, and you still disbelieve him, there's nothing left for you but to be condemned at the end.
ఒక సూచనను పంపెను, ఆయన బైబిల్ను పంపెను, ఆయన బోధకులు పంపెను, ఆయన వరములు పంపెను. ఆయన నీవింకా అనుమానించితే ఇక మిగిలింది ఏమీ ఉండదు, అంతమునకు శిక్ష తప్ప.
Is that right?
అవును,
But the only thing this is to do is to glorify God and to reveal Jesus Christ.
చేయవలసింది ఒకటే ఒకటేదనగా దేవుని ఘనపరచుట, యేసుక్రీస్తును బయలుపరచుట. ఆయన భూమిపై ఉన్నప్పుడు అదే విషయాన్ని ఆయన చేసి ఉండెను.
That when he was here on earth, he did this very same thing.
Bible చదువులంతా అది నమ్మితే ఆమేన్ అని చెప్పుడి.
All Bible readers believe that, say amen. And he said, when I go away, and I'll come again a little while, and the world will see me no more.
నేను వెళ్ళిపోయి మరలా వచ్చేదనని ఆయన చెప్పినను. కొంచెము కాలమైన తర్వాత లోకమున నీకు ఎన్నడూ చూడదు, అది అవిశ్వాసులకు.
That's the unbeliever. But ye shall see me, who? The believer.
అయితే మీరు నన్ను చూతురు. ఎవరు?
For I'll be with you, even in you, to the end of the world.
విశ్వాసులు. ఎందుకనగా నేను మీతోనూ మీలోనూ యుగ పర్యంతరముందును.
Is that true?
అవునా?
Then it's sin to disbelieve.
అవిశ్వాసపడుటనగా అది పాపము.
Go ye and sin no more, or disbelieve no more, or a worse thing than this will come upon you, said Jesus.
వెళ్ళి ఇక ఎన్నడూ పాపము చేయకుము, లేక ఎన్నడూ అవిశ్వాసపడవద్దు, లేదా దీనికంటే మరెక్కువ కీడు నీకు కలుగును.
Is that true?
అది యేసు చెప్పినది.
Then we must believe.
అలాగైతే అది మనం నమ్మాలి, నమ్మకం ఉండాలి, లేదా నశించెదవు.
It's got to be a belief, or perish. If I was God, if they couldn't take my word for it, that would settle it.
నేను దేవుణ్ణైతే వారు నా మాటను స్వీకరించకపోతే అది అయిపోతుంది.
But people still don't take the word, then signs and wonders are added into the church that Jesus Christ promised to do.
అయితే ఇంకా ప్రజలు వాక్యమును స్వీకరించరు. అలాగుండగా యేసు వాగ్దానం చేసినట్లుగా సూచక్రియలు, అద్భుతాలు సంఘములోకి కూర్చబడినవి.
And to my honest belief, I believe he's finishing up right now with the Gentiles and will turn to the Jews right away.
ఇప్పుడే అన్యజనుల యెడల ఆయన ముగించి నేరుగా యూదుల యొద్దకు ఆయన మల్లుకొనినని నేను నమ్ముతున్నాను.
And the Gentiles will be left in their dogmas and things that they got, their creeds and cold formal denominations, and the church will be raptured and took up, and the gospel will go to the Jews.
అన్యులు వారి యొక్క మూఢ సిద్ధాంతాలతో, మూఢ భక్తితో, చల్లని నామకార్థ సంఘ శాఖలతో విడిచిపెట్టబడతారు. సంఘం కొనిపోబడుతుంది. సువార్త యూదుల యొద్దకు వెళ్తుంది.
Amen.
ఆమేన్. ఆమేన్ అనగా కలుగును కాకనర్థం.
Amen means so be it.